ఇంకా ఒకసారి సార్, నేను ఈ గోడ ఎక్కితే.
అందరికీ నమస్కారం. నా పేరు ఆంజనేయులు. నారాయణపేట జిల్లా నర్వ మండలము శ్రీపురం గ్రామం నుంచి నేను టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీ చేశాను. మాకు ప్రభుత్వం ఇచ్చిన గుర్తు కత్తెర గుర్తు. నేను ఈ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నాను ఇంతకుముందే. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మా గ్రామస్తుల ఆదరాభిమానాలు మాపై ఉండాలి. మా గ్రామంలో చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. ఈ ప్రచారంలో భాగంగా చాలామంది మాకు చెప్తున్నారు, మాకు నీళ్ళు రావట్లేదు, డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, బాత్రూమ్లు లేవని చెప్తున్నారు. అదేవిధంగా మా గ్రామాల నుంచి కల్వర్కు వెళ్ళే దారిలో బ్రిడ్జి సమస్యలు ఉన్నాయి. రాయకోటకు వెళ్ళాలంటే బ్రిడ్జి సమస్యలు ఉన్నాయి. వర్షాకాలంలో చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. మేము ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము, పలుసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. మేము కూడా జనసాక్షి రిపోర్టర్గా ఉన్న ఇంతకుముందే పనిచేశాము. ఇప్పుడు స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ రాజకీయాలకు రావాల్సి వచ్చింది. తప్పకుండా అందరికీ అన్ని విధాల సహాయాలు చేస్తాం, అన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. మొట్టమొదటగా మా గ్రామంలో వర్షాకాలంలో పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు పోయినా, గవర్నమెంట్ ప్రైవేట్ పాఠశాలకు పోయినా విద్యార్థులు తడిసి ముద్దయిపోతున్నారు. ఈ దృష్టి ఎవరు కూడా గమనించలేకపోయారు. నేను మరీ మరీ చెప్తున్నా మా గ్రామస్తులకు, మీ అందరి ఆదరాభిమానులు మాపై ఉండి నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే మొట్టమొదటిసారిగా ఈ మా గ్రామ పంచాయతీ ముందున్న స్థలంలో పెద్ద మొత్తంలో అందరితో చర్చించి, గ్రామస్తులతో చర్చించి, వాళ్ళ పార్టీ నాయకులతో చర్చించి తప్పకుండా ఈ ముందర ఉన్నటువంటి స్థలాన్ని ఏదైతే ఉందో బస్ స్టాండ్గా అభివృద్ధి చేస్తామని చెప్తున్నాను.
ఎందుకంటే చిన్నపిల్లల గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. కూలీ కుటుంబాలు, వ్యవసాయ కుటుంబాలు ఏదో బస్ స్టాండ్లో అక్కడ రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతున్నారు. బస్ స్టాండ్లో వచ్చి కింద దిగట్లేదు. ఈ పిల్లలు తడుచుకుంటూ పోతున్నారు. కనీసం కాసేపు అయినా తడదాచుకుంటారనే ఉద్దేశంతో మరీ మరీ గుర్తు చేసుకొని చిన్నపిల్లల సంరక్షణ ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని చెప్తున్నాను. అదేవిధంగా వాగు పక్కన ఒక డంపింగ్ యార్డ్ ఉంది. ఆ డంపింగ్ యార్డ్ వల్ల వాసన వస్తుంది. అది అంటిస్తే పొగ హై స్కూల్ పిల్లలకు పాఠశాల స్కూల్ వరకు వెళ్తుంది. ఈ కాలుష్యం అనేది ఏదైతే ఉందో ఎవరు విద్యార్థులు పీల్చుకొని లేనిపోని అవస్థ గుర్తవుతున్నారు. ఇవన్నీ కూడా మేము అన్ని విధాలా చర్చిస్తున్నాము. ఈ అన్ని సహాయ సహకారాలు అందరికీ చేస్తాము తప్పకుండా. ప్రజలకు ఇంతకుముందే నేను అండదండగా ఉన్నాము, ఇక మీద తప్పకుండా ఉంటామని ఈ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ కూడా గ్రామస్తులు తప్పకుండా నా యొక్క ఉన్నతిని గుర్తించి తప్పకుండా కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను సర్పంచ్గా గెలిపిస్తారని కోరుకుంటున్నాను. జై తెలంగాణ. మనకు అందరి సపోర్ట్ ఉంది, తప్పకుండా అన్ని పార్టీల సపోర్ట్ ఉంది, అన్ని నాయకుల సపోర్ట్ ఉంది, అందరి సపోర్ట్ ఉంది. ఈసారి ధీమాగా వ్యక్తం చేస్తున్నాం. తప్పకుండా మేము సర్పంచ్గా గెలవబోతున్నాం. అందరి సహాయ సహకారాలు మా పైన ఉంటాయని, అందరు సహకరిస్తారని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.